Om Naamah Shivaya. ఇప్పుడు మనం Hyderabad నగరానికి అతి సమీపంలో వరంగల్ జాతీయ రహదారికి దగ్గరగా Pocharam గ్రామంలో గల సుందరమైన శివాలయం చూద్దాం. ఈ ఆలయం ఉప్పల్ Ghatkesar రోడ్డు మార్గంలో ఉప్పల్ మెట్రో స్టేషన్కి సుమారుగా పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారి గర్భగుడికి ఒక పక్క విఘ్నేశ్వరుడు, మరో ప్రక్క శ్రీ సర్వమంగళాదేవి అమ్మవార్ల ఉపాలయాలు ఉన్నాయి. స్వామివారికి ఎదురుగా పెద్ద నంది విగ్రహం కొలువుదీరి ఉంటుంది.
Om Naamah Shivaya. శ్రీ సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వరాయ నమః. శుద్ధ స్ఫటిక సంకాశం శుద్ధ విద్యాప్రదాయకం శుద్ధం పూర్ణ చిదానందం సదాశివం అహం భజే. దేవాలయం ప్రతిష్ఠ అయినప్పటి నుండి ఈ దేవాలయంలో నేను ప్రధాన అర్చకుడిగా చేయడం జరుగుతుంది. నా పేరు ప్రశాంత్ శర్మ. సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ క్షేత్ర ప్రతిష్ఠ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో గురువు గారైనటువంటి గంగాధర భట్ల దామోదర శర్మ గారిచే ప్రతిష్ఠ చేయడం జరిగింది ఈ దేవాలయం. ఇక్కడ త్రినేత్ర లక్ష్మీ గణపతి అనగా మూడు కన్నులతో గణపతి ఉంటాడు. అదేవిధంగా ప్రత్యేకత స్ఫటికలింగేశ్వరుడు. ఇంత ఎత్తైన స్ఫటికలింగం ఆనాడు ప్రతిష్ఠ చేసిన రోజున ఎక్కడా లేదు. ఈ లింగాన్ని కూడా హరిద్వార్ నుంచి తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత స్ఫటికలింగేశ్వరుడు. ఆ స్ఫటికలింగేశ్వర స్వామికి ఆ నందీశ్వరుడు కూడా ఉంటాడు ఇక్కడ. అదేవిధంగా అమ్మవారు సర్వమంగళాదేవి, సర్వమంగళ అనే పేరుతో కలిగిన అమ్మవారు కూడా చాలా తక్కువ చోట్లలో ఉంటుంది. గయాలో Mangala Gowri ఉంటుంది. ఇక్కడ Pocharam లో సర్వమంగళాదేవిగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. ఎత్తైన నందీశ్వరుడు, పంచముఖ నాగదేవత Manasadevi ఇక్కడ, అయ్యప్ప స్వామి, దత్తాత్రేయుడు, ప్రత్యేక రాహుకేతువులు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, నవగ్రహాలు. ఇక్కడ ఈ దేవాలయం ప్రతిష్ట కన్నా ముందు పూర్వం నుండే ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది. ఆ ఆంజనేయ స్వామి సూర్య చంద్ర సహిత ఆంజనేయ స్వామి ఈ దేవాలయం అంతా కూడా ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి దేవతామూర్తులు ఇవి.
ముఖ్యంగా ఇక్కడ దేవీ దేవతల మూర్తులు అత్యంత ఆకర్షణీయంగా కనువిందు చేస్తాయి. శ్రీ సిద్ధి బుద్ధి సమేత గణపతి స్వామి, శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ రామ సహిత సత్యనారాయణ స్వామి, శ్రీ శివపార్వతి కళ్యాణం, శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు, శ్రీ సరస్వతీదేవి అమ్మవారు. ఇక్కడ శ్రీ అయ్యప్ప స్వామి, స్వామివారి పద్దెనిమిది మెట్లు. ఆలయం పక్కనే దత్తాత్రేయ స్వామి, స్వామివారి పక్కనే Jyothirlingalu ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ద్వాదశ Jyothirlingalu. పశుపతినాథ మందిర్, కాఠ్మండు, నేపాల్. శ్రీ సోమనాథ జ్యోతిర్లింగం, మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం, ఆంధ్రప్రదేశ్ శ్రీశైలం. మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం, మల్లేశ్వర, మధ్యప్రదేశ్. వైద్యనాథ్ జ్యోతిర్లింగం, పర్లి, మహారాష్ట్ర. భీమశంకర జ్యోతిర్లింగం, పూణే, మహారాష్ట్ర. రామనాథస్వామి జ్యోతిర్లింగం, రామేశ్వరం, తమిళనాడు. నాగేశ్వర జ్యోతిర్లింగం, కోరవానే, మహారాష్ట్ర. విశ్వేశ్వర జ్యోతిర్లింగం, కాశీ, ఉత్తరప్రదేశ్. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం, నాసిక్, మహారాష్ట్ర. కేదార్నాథేశ్వర్ జ్యోతిర్లింగం, కేదార్నాథ్, ఉత్తరాఖండ్. కృష్ణేశ్వర్ జ్యోతిర్లింగం, ఎల్లోరా, మహారాష్ట్ర. ఇక్కడ Ashtadash Shakthipeetalu ఉన్నాయండి, ఇవి కూడా చూద్దాం ఒకసారి. కంచి కామాక్షి అమ్మవారు, తమిళనాడు. చాముండేశ్వర అమ్మవారు, శ్రీ శాంకరీదేవి అమ్మవారు, శ్రీలంక. శృంఖలాదేవి, వెస్ట్ బెంగాల్. అలంపూర్ శ్రీ జోగులాంబ అమ్మవారు, గిరిజాదేవి అమ్మవారు, ఒడిస్సా, జైపూర్, జాజ్పూర్. శ్రీశైలం భ్రమరాంబ అమ్మవారు, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, మా Mangala Gowri, బీహార్. కామాఖ్యాదేవి, గువాహతి, అస్సాం. ఏకవీరాదేవి, మహారాష్ట్ర. మాధవేశ్వరిదేవి, ఉత్తరప్రదేశ్. శ్రీ కాశీ విశాలాక్షి, ఉత్తరప్రదేశ్. శ్రీ మహాసరస్వతి, జమ్మూ కాశ్మీర్. వైష్ణవిదేవి, హిమాచల్ ప్రదేశ్. మాణిక్యాంబాదేవి, ఆంధ్రప్రదేశ్, ద్రాక్షారామం. పిఠాపురం పురుహూతిక అమ్మవారు, ఆంధ్రప్రదేశ్. కొల్హాపూర్ మహాలక్ష్మి అంబాయి, మహారాష్ట్ర. కాలభైరవ స్వామి, కాశీ. ఈ పక్కనే యాగశాల చూడొచ్చండి మనం. ఈ పక్కనే నవగ్రహ మండపం, నవగ్రహాలు.
ఇది గుడికి ఎడమ పక్క మరో ద్వారం అండి. బయటకు వెళ్ళి చూద్దాం ఎక్కడ ఏముందో. చాలా చక్కటి ప్రకృతి వాతావరణం. పక్కనే ఒక చెరువు ఉందండి. ఇది గోశాల అండి. ఈ గుడి ప్రాకారం లోపల పెద్ద రావి చెట్టు, ఆ చెట్టు కింద శ్రీ Manasadevi అమ్మవారు, పక్కనే నాగప్రతిష్టలు దర్శనమిస్తాయి.
ఇక్కడ గణపతి నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాసము, మహాశివరాత్రి ఇవన్నీ అత్యద్భుతంగా జరుగుతాయి. ఆ కార్తీక మాసంలో అయితే ఆ, ప్రతిరోజు ఉదయం స్వామివారికి విశేష అభిషేకము. ప్రదోష కాలంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ద్రవ్యము చేత, అంటే ఒక రోజు పాలు, ఒక రోజు పెరుగు, ఒక రోజు నెయ్యితో ప్రదోష కాలంలో ముప్పై రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ద్రవ్యము చేత స్వామివారికి అభిషేకం చేయడం జరుగుతూ ఉంటుంది. ఆ కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణము, ఆ మాస శివరాత్రికి శివ కళ్యాణము, అమావాస్య రోజున గంగాహారతి, ఈ విధంగా కార్తీక మాసోత్సవాలు అద్భుతంగా జరుగుతాయి. ఈ మహాశివరాత్రి ఆ ఉదయం స్వామివారికి నాలుగు గంటలకి అభిషేకం ప్రారంభమై నిర్విరామంగా స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి మహాశివరాత్రి రోజున. సాయంకాలము పల్లకీ సేవ, రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవకాల అభిషేకము, శివరాత్రి మరునాడు రథోత్సవము. సర్వమంగళ సమేత స్ఫటికలింగేశ్వరుడి యొక్క రథము ఈ గ్రామం అంతా కూడా ఊరేగింపుగా చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ వారాలకు వచ్చేసరికి ప్రతి వారం ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క వారం ఉంటుంది. shiva కి ప్రతినిత్యం అభిషేకము, ఆ మంగళవారము సుబ్రహ్మణ్య స్వామికి Manasadevi అంటే నాగదేవతకు అభిషేకం ఉంటుంది. బుధవారం గణపతికి అయ్యప్పకు, గురువారము దత్తాత్రేయుడికి, శుక్రవారము సర్వమంగళాదేవి అమ్మవారికి, శనివారం ఆంజనేయ స్వామికి, ఈ విధంగా ఈ దేవతామూర్తులందరికీ కూడా ఒక్కొక్క వారము అభిషేకం ఉంటుంది. మంగళవారం అయితే వివాహం కోసము, సంతానం కోసము, విదేశీయానం కోసము మానసాదేవికి విశేషంగా అభిషేకాలు జరుగుతాయి. భక్తుల కోరికలు అందరి కూడా నెరవేరడం జరుగుతూ ఉంది. ఆ మహాదేవుడి యొక్క అనుగ్రహము చేత, స్వామివారి యొక్క అనుగ్రహము చేత భక్తులు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. ఇక్కడ ఈ దేవాలయము ప్రారంభము నుండి ఈ దేవాలయ నిర్వహణ గ్రామ పెద్దలు చెరుకు సరితా భద్రే నారాయణ గౌడ్ గారు ఈ దేవాలయాన్ని నిర్వహణ చేస్తున్నారు. వారి యొక్క ఆధ్వర్యంలో గ్రామ పెద్దలందరి సహకారంతో ఈ దేవాలయం ఇంత అత్యద్భుతంగా ప్రతిష్ఠ చేసుకోవడం, పూజా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. Om Naamah Shivaya.
ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ శివాలయం ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడి కూడా ఉంది.
ఇక్కడికి వచ్చే భక్తులకు ఎంతటి మహద్భాగ్యం! స్ఫటికలింగ దర్శనం కోసం వస్తే సమస్త దేవతల ఆశీర్వాదం పొందే విధంగా అత్యంత శోభాయమానంగా తీర్చిదిద్దారు ఈ పుణ్యక్షేత్రాన్ని.